హలో, ఎవరు?
హలో అన్న అన్న హలో,
చెప్పండి.
మీ యూట్యూబ్ చూసి నేను రోజంతా చూస్తున్నాను, కానీ నేను దేవుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి చెప్తావా అన్న?
ఏ దేవుడు?
ఏ దేవుడైనా ప్రపంచంలో ఏ ఈ ప్రపంచానికి పెద్ద దేవుడు ఎవరన్నా?
ఇంతకు నువ్వెవరు అసలు?
అసలు నేను అడుగుతున్నా అంటే అందరు అలాగే యూట్యూబ్లో వదిలేస్తున్నారు కదా దేవుడు దేవుడు అని.
అసలు దేవుడితో ఏం పని?
అంతే అంటే నేను తెలుసుకోవాలి కదా అన్న, నేను కూడా దండం పెట్టుకోవాలి కదా అన్న.
అసలు దేవుడితో ఏం పని? ఇప్పుడు నేను దేవుడు లేకుండా నేను బతుకుతాను, నేను కష్టపడి పని చే నేను దేవుడు లేకుండా బతుకుతాను.
అన్నా అన్నా
దేవుడితో ఏం పని అసలు నీకు చెప్పు?
అన్న అన్న కష్టపడి బత్ అన్న
నీకు మీ అమ్మ మీ నాన్న చెప్పేది నువ్వు నువ్వు కష్టపడి బతుకుతావు కాబట్టి మీ అమ్మ మీ నాన్న నీకు పనిచ్చేవాడు దేవుడు, మీ అమ్మ మీ నాన్న దేవుళ్ళు. అర్థమైందా? నీకు పనిచ్చేవాడు దేవుడు.
అది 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 శరీరం గురించి, అది శరీరం బతకడానికి, ఆత్మ బతకడానికి, ఆత్మ ఆత్మ బతకడానికి
అవును అవును. అసలు ఆత్మ ఉందని నీకు తెలుసా?
తెలుసులే
ఎలా తెలుసు?
అన్న. అది శరీరం ఉన్న వరకు మేము మాట్లాడుతున్నాం కదా, అది ఆత్మ.
నువ్వు చూసా ఆత్మను చూసావా నువ్వు?
నేను చూడదు, నేను అనుభవం చెప్తున్నాను
మరి నేను చూ చూస్తే నేను ప్రాక్టికల్ గా మాట్లాడతా. ఆత్మను చూస్తే మాత్రమే నేను నమ్ముతా. ఆత్మ అనేది లేదని చెప్తాను.
అన్న. అన్న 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 ఆత్మ లేదనుకుంటున్నావా?
అవును, ఖచ్చితంగా లేదు.
లేదా?
ఆహా లేదు.
అయితే నువ్వు నువ్వు దేవుడికి మొక్కుకుంటున్నావా అన్న?
ఇప్పుడు నాతో నీకేం పని అయ్యా? ఇప్పుడు ఆత్మ అనేది లేదన్నా, ఆత్మ అనేది లేదన్నా ఉంటే నువ్వు చూపించు, నేను చూస్తాను.
అయ్యా నీ యూట్యూబ్ చూసి అది నేను నీకు ఆత్మ లేదా?
చూపించు, ఆత్మ ఉంటే చూపించు, నేను చూస్తాను.
అయితే అయితే మనుషులు చచ్చిపోతే పిండం ఎందుకు పడుతున్నారు పెడుతున్నారు అన్న? అయితే
ఎక్కడికి పోతున్నాడు? చచ్చిపోయినాడు ఎక్కడికి వెళ్తున్నాడు?
అంటే నేను తెలుసుకోవాలి ఏంటంటే దేవుడు ఎవరు, ఎందుకు మొక్కుకుంటున్నాం మనము అని.
ఆ అసలు ఎందుకు మొక్కాలి చెప్పు నువ్వు?
అంటే మనుషులు ఎందుకు మొక్కుతున్నారు అని అయితే
నేను అదే అడుగుతున్నాను, నేను నాకు తెలియక నేను అడుగుతా, అసలు ఎందుకు మొక్కాలి దేవుణ్ణి? దేవుడికి ఎందుకు దండం పెట్టుకోవాలి? దేవుణ్ణి ఎందుకు పూజించాలి?
అన్న అన్న అదే నేను తెలుసుకోవడానికి నేను నీకు అడుగుతున్నాను.
ఆ
మీ యూట్యూబ్లో నేను చూస్తున్నాను కదా అదే.
ఆ నువ్వు దేవుణ్ణి నమ్మకు, హాయిగా బతుకు. దాంట్లో తప్పేది మీ అమ్మ మీ నాన్న దేవుడుగా నమ్ముకో.
అన్న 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 దేవుడు లేకుండా మేము ఎలా బతుకుతాం అన్న?
ఆ ఎందుకు బతకలేవు? ఇప్పుడు జంతువులు ఉన్నాయి తమ్ముడు, ఒక నిమిషం.
అది శరీరం బతుకుతుంది
కుక్క, నక్క, పంది, ఏనుగు, పులి, సింహం ఏ దేవుణ్ణి నమ్మవయ్యి?
అవునా?
అవును, మరి అవి శుభ్రంగా బతుకుతున్నాయి కదా.
అరే మీరు మీరు మొక్కలేరు అన్న దేవుడిని?
నేను మొక్కుంటే అది నా పర్సనల్, అది నా
అది నాకు కూడా కావాలి కదా అన్న, నాకు నువ్వు చూపించాలి.
నువ్వు ఎవరిని నమ్ముతున్నావు?
నేను కూడా
నువ్వెవరిని నమ్ముతున్నావు?
నేను ఇప్పుడు దాకా ఎవరికి నమ్మట్లేదు, అందుకే నాకు ఒక దేవుడు కావాలని.
అలానే బతుకు, ఏం అవసరం లేదు, అలానే బతుకు. ఇప్పుడు నువ్వు పెళ్లి కాకపోతే నీకు పెళ్ళాం తోడు కావాలి, అర్థమైందా? దేవుణ్ణి నమ్ము, నీకు దేవుడు ఇప్పటిదాకా నమ్మలేదు, ఇక మీద కూడా నమ్మకం. ఏం పోయింది నీకు వచ్చిన నష్టమే ఉంది దానికి?
అవునా అన్న, దేవుడికి నమ్మలేకుండా ఎలా బతుకుతామన్న మనము?
ఎందుకు బతకలేవు? నేను అడుగుతున్నా, ఈ సృష్టిలో కొన్ని కోట్ల జంతువులు పక్షులు ఉన్నాయి, జంతువులు కోట్లు పక్షులు ఉన్నాయి ప్రపంచం మొత్తం.
అయితే నువ్వు మొక్కలేవు అయితే.
మరి ఏ దేవుణ్ణి నమ్మట్లేదే?
అవునా?
ఆ జంతువులు ఉన్నాయి, గాడిద, గుర్రము, బర్రె, దున్న, ఎద్దు, ఏ దేవుడు దండం పెట్టవు, చక్కగా బతకట్లేదు అయ్యి.
అయితే విగ్రహం ఎందుకు పెట్టుకున్నారా అన్న అని నువ్వు నువ్వు దాన్ని పెట్టలేదు అన్న,
ఏంటి
నువ్వు దాన్ని పెట్టలే పెట్టవట్లేదా?
ఇప్పుడు నువ్వు దేవుడు ఎవరని అడిగావు, నేను నా నువ్వు నువ్వు నా గురించి అడిగితే నేను చెబుతును, కానీ టోటల్ గా నువ్వు వేసిన ప్రశ్నే
అది నేను వేసిన పర్సన్ ఏంటంటే దేవుడు ఎవరు, అంతమంది దేవుడు సృష్టి ఎవరు సృష్టి చేశారు అది నాకు, మనుషులకి ఎవరు సృష్టి చేశారు
దేని ప్రకారం చెప్పాలి? ఇప్పుడు గ్రంథం ఆధారంగా చెప్పాలా, నా నోటికి వచ్చింది చెప్పాలా?
అది నీ ఇష్టం, ఎలా అయినా సరే నేను నేర్చుకుంటాను.
బైబిల్ ప్రకారం అయితే యెహోవా సృష్టించాడు, ఖురాన్ ప్రకారం అయితే అల్లా సృష్టించాడు, హిందూ గ్రంథాల ప్రకారం బ్రహ్మ సృష్టి చేశాడు.
అదది అది ఉండునా, అది మూడు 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 వాళ్ళ దేవుడైనా అది ఒక్కడే.
ఏందయ్యా బాబు నీ తెలుగు నాకు అర్థం కావట్లేదు.
అంటే నేను చెప్తున్నాను, అడుగుతున్నా ఏంటంటే అది నువ్వు మూడు మూడు దేవుడి పేరు చెప్పారు కదా, అది మూడు ముగ్గురు దేవుడు చెప్పారు కదా, అంటే సరే అన్న, నాకు సరే తెలుగు రాదన్న, అందుకే ఇలా మాట్లాడుతున్నాను.
మూడు ముగ్గురు దేవుళ్ళ? ముగ్గురు దేవుళ్ళు అంటే మూడు గ్రంథ మత గ్రంథాల ప్రకారం చెప్పాను నేను. ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
అంటే ఏ ఏ దేవుడికి మొక్కుకోవాలి? అది
ముగ్గురు మూడు మత గ్రంథాల్లో ఉన్నాయి, మూడు చదువు, నీకు దేంట్లో మంచి ఉంటే దాంట్లో మొక్కు.
అది సృష్టికి అంటే మీరు ఏదో చెప్తున్నారు కదా, అది బైబుల్లో అది మంచిది కాదు అంటున్నారు.
ఏంటి భూత్ మంచిది కాదల్లా, అగో ఒక నిమిషం, బైబిల్ మంచిది కాదల్లా, అదొక భూత పుస్తకం, సెక్స్ పుస్తకం అని చెప్పా.
బైబుల్ వాళ్ళు అంటే అంటే నేను ఏంటంటే ఈ క్రిస్ ఈ యేసుకి నమ్మిన వాళ్ళు హిందూని అది మంచిది కాదు అంటున్నారు, ఈ హిందువులు యేసుకి మంచిది కాదంటున్నారు. నేను ఏ దేవుడికి మొక్కాలి అది నాకు సరిగా చెప్పాలి మీరు.
రాముడు చక్కగా రాముడిని మొక్కోయ్యా, రాముడు దండం పెట్టుకో, మంచి జరుగుద్ది నీకు. మంచి జరుగుద్ది అంటే నీ తలరాత ఏం మారదు, ఓకేనా?
అంటే
ఆ రాముడిని చక్కగా మొక్కో, నీకు మంచి జరుగుద్ది.
అన్న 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 ఒక్కసారి అన్న, అది ఏంటంటే నేను రాయికి కూడా మొక్కుకోవాలి, కానీ నాకు దేవుడు నాకు సృష్టి చేసిన వాడే నాకు కావాలి, అంతే నాకు చాలు.
నేనే సృష్టి చేశా, నాకు దండం పెట్టు.
అవునా?
నాకు దండం పెట్టు, నేనే సృష్టి చేసింది.
అంటే ఎలా అన్న, ఎలా అన్న చెప్తున్నావు?
ఎలా చెప్తున్నానంటే నీకు ఎలా కావాలో అలానే చెప్తున్నా. నువ్వే అడిగిన ప్రశ్నకి నేను సమాధానం అదే, నేనే సృష్టి చేశాను, నాకు దండం పెట్టు సరిపోద్ది.
అన్న? అలా కాదన్న, జోకు కాదు, నువ్వు సీరియస్గా నేను చెప్పాను.
జోక్ కాదయా, నువ్వే తాగి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అంటే ఇలానే చెప్తావు సమాధానం. కాదయా, అసలు దేవుడు రా కృష్ణుడు రా.
అంటే
ఇప్పుడు మూడు మత గ్రంథాలు చదివి నీకు దేవుడు ఎవరున్నస్తే నేను సమాధానం చెప్తాను. మూడు చదవకుండా అడిగితే నేనేం చెప్తా సమాధానం? నువ్వు మూడు మత గ్రంథాలు చదువు, దేంట్లో మంచి ఉందో నాకు చెప్పు అన్న, దీంట్లో ఇది ఉంది ఇది అని చెప్తే అప్పుడు నేను విడమరిచి అసలు దేంట్లో మంచి ఉంది, ఎవరు దేవుడు, దేవుడు అనేవాడు ఎలా ఉండాలి, దేవుడు అనేవాడు ఎలా ఉండాలి, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ప్రేమించకూడదు అని క్లియర్గా నేను చెప్తాను.
అంటే
నువ్వు ఏది చదవకుండా మొత్తం నన్నే చెప్పమంటే రెండు రోజులు పట్టిద్ది.
అన్న నే నేను నీకు అన్న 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 ఒకటి అన్న, నేను అడిగాను ఏంటంటే దేవుడు ఎలాంటి వాడు, ఎవరు దేవుడు, ఎవరు సృష్టి చేస్తాడో అది నాకు కావాలి.
దేవుడు నేను చెప్పేది నువ్వు తప్పు చేసిన వాడిని శిక్షించేవాడు, తప్పు చేయకుండా మంచిగా బతికిన వాడిని ప్రేమించేవాడే దేవుడు నా దృష్టిలో.
అవునా? అయితే ఆ దేవుడి పేరు చెప్పు అన్న, మొక్కుకుంటాను అంటుంది కదా.
తప్పు చేసిన వాడిని నేను క్షమిస్తా అనేవాడు, తప్పు చేస్తే వాడిని నేను క్షమిస్తా అనేవాడు దుర్మార్గుడు.
అలాగనా? సరే, నేను విన్నాను అది బైబిల్లో ఏదో యేసుకి నమ్మకపోతే నరకంలో పడేస్తాను అంటున్నాడు అని ఏదో హిందులో.
అవును అవును. మార్కు పదహారు పదహారు.
అంటే వాళ్ళకి దేవుడు చెప్పాలా, అయితే ఎవరికి చెప్పాలని శిక్షిస్తున్నాడు దేవుడు అంటున్నాడు కదా.
ఎదురు వాడు ఏది నాకేం అర్థం కావట్లేదు.
అంటే నువ్వు చెప్తున్నావు అన్నా?
నేను చెప్పటం కాదు స్వామి, నా సొంత ఆలోచనలు కాదు,
అవునా?
బైబిల్లో ఉన్నది చెప్తున్నా నేను. నా సొంత ఆలోచనలు నేను ఎవరికి చెప్పను అసలు.
అది నువ్వు యూట్యూబ్లో చెప్పవు కదా అన్న, ఏసు ఏసయ్య దేవుడు కాదని.
ఏది మాట్లాడినా మత గ్రంథం, నేను ఏది మాట్లాడినా మత గ్రంథం ఆధారంగానే మాట్లాడతాను నేను.
అవునా? అంటే నీకు కూడా దేవుడు తెలియదు మాట.
దేవుడు అంటే నేను నమ్ముకుంది రాముడిని నమ్ముకున్నాను. రాముడు అన్ని గుణాలు, దేవుడు అంటే ఎలాంటి గుణాలు ఉన్నాయో అలాంటి గుణాలు నేను రాముడిలో చూశాను కాబట్టి రాముడిని దేవుడిగా అంగీకరించాను నేను.
అవునా? అంటే నువ్వు అది నేను నీకు ఏంటి చెప్తున్నాను అంటే ప్రతి సృష్టికి ఎవడు పెద్దవాడు, ఎవడు సృష్టి చేస్తాడో ఆ సృష్టికర్త నాకు కావాలి, నాకు సృష్టి చేసిన వాడే నాకు కావాలి, నా ఆత్మను సృష్టి చేసిన వాడే నాకు కావాలి.
ఏ బాబు, నువ్వు అడిగే ప్రశ్న ఎలా ఉందంటే, నేను చెప్పేది నువ్వు నువ్వు అడిగే ప్రశ్న ఎలా ఉందంటే, ఆ నాకు అమ్మాయి తెల్లగా ఉండాలి, ఆ పది అడుగులు ఉండాలి, ఇట్లాంటి పిచ్చి కోరికలు ఉన్నాయి చూసావా? అందుకే నిన్ను పిచ్చోడు అనుకుంటున్నాను నేను. అసలు దేవుడు అంటే వినయ్యా, ఫస్ట్ విను విను అడిగావు నన్ను చెప్పని.
అన్న అన్న అలా కాదు, అలా కాదు అన్న.
దేవుడు అంటే ఎవరని అడిగావు. దేవుడు అంటే తప్పు చేసేవాడిని శిక్షించేవాడు, తప్పు చేయని వాడిని అందరినీ ప్రేమించేవాడిని ప్రేమించేవాడు దేవుడు నా దృష్టిలో. దేవుడు అంటే ఒక్కొక్కడికి ఒక అభిప్రాయం ఉంటుంది. నా అభిప్రాయం నేను చెప్పాను. నీకేమైనా ప్రత్యేక అభిప్రాయం అంటే నువ్వు చెప్పుకో, అది నాకు చెప్పుకో. సృష్టికర్త దేవుడు అంటే అది నీ అభిప్రాయం, ఇది అర్థమైందా? నీ అభిప్రాయాన్ని నాతో చెప్పుకో, నీ అభిప్రాయం నీ దగ్గరే పెట్టుకో.
అంటే మీరు ఏదో అది నువ్వు యూట్యూబ్లో ఏదేదో మాట్లాడుతున్నావు కదా నా, అందుకే నేను నీకు
ఏదేదో ఏం మాట్లాడానో, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అనే మాట మాట్లాడాను నేను. ఎందుకంటే మేరీ వ్యభిచారం చేస్తే యేసు పుట్టాడు అనే సిద్ధాంతం నమ్మాను నేను.
అంటే అవునా?
దానికి ఆధారాలు కూడా చూపించాను, బైబిల్లోంచి ఆధారాలు కూడా చూపించాను నేను.
అది నాకు ఒక అవునన్నా, అది ఎవరితో వ్యభిచారం అయింది ఆ మరి ఒకసారి చెప్తావన్నా?
ఏమయ్యా, ఇప్పుడు ఒక స్త్రీ గర్భం ఎవరితో చే మొగుడితో చేయించుకోవాలా పక్కింటోడితో చేయించుకోవాలా? నీ లెక్క ప్రకారం గర్భం అనేది మొగుడు మొగుడు చేయాలా పక్కింటోడు చేయాలా?
అంటే అది ముగ్గురితో చేయాలి.
మరి పరిశుద్ధాత్మకుడు ఎవడు?
అది నేను విన్నాను, దేవుడు ఆత్మ అని విన్నాను అన్న.
దేవుడికి ఆత్మ ఉంటుందా? దేవుడు అంటేనే ఆత్మస్వరూపి, మళ్ళీ ఆత్మకు ఆత్మ అంటాం ఏంది? పిచ్చి ప్రశ్న.
అది అవునన్నా, అది ఆత్మ ఆత్మే కదా అన్న దేవుడు.
దేవుడు అంటేనే ఆత్మస్వరూపి, మళ్ళీ ఆత్మకి దేవుడు ఆత్మ ఏంటి? దేవుడు అంటేనే ఆత్మ, మళ్ళీ ఆత్మకు ఆత్మ ఏంటి? పిచ్చి ప్రశ్న. బుర్రుండి మాట్లాడుతున్నావు, బుర్ర లేదా నీకు?
అంటే నువ్వు నాకు సమ అన్న అన్న నువ్వు నాకు సమ్మతి వెళ్ళే తెచ్చిపోతున్నాను. ఆత్మ లేదు అంటున్నావు అంటే నువ్వు సమ్మతి వెళ్ళలేకపోతున్నావు.
కాదయ్యా, దేవుడు అంటేనే ఆత్మ, మళ్ళీ దేవుడు ఆత్మ ఏంటి? దేవుడు అంటేనే ఆత్మ, మళ్ళీ ఆత్మకు ఆత్మ ఉంటుందా? తలకాయ ఉందా నీకు?
అది అది అన్న, అది దేవుడు ఆత్మే కదా అన్న, అది దేవుడే కదా అన్న వచ్చాడు.
తలకాయ ఉందా పని చేస్తలేదా? దేవుడు ఆత్మ అంటే మరి యెహోవా ఆత్మ ఆత్మే, మళ్ళీ ఆత్మకు ఆత్మ ఉండదు.
అది అవును, అది సృష్టికర్త, అది ఆత్మే కదా, అది ఆత్మతో సృష్టి అయ్యాడు కదా యేసయ్య.
ఎవరిది ఆత్మ? కాదయ్యా, ఆత్మను చూపించు నువ్వు బైబిల్ నుంచి. నాకు పరిశుద్ధాత్మ దేవుడు అనే వర్డ్ చూపించు బైబిల్ నుంచి, నేను నమ్ముతానప్పుడు దేవుడని.
అంటే నువ్వు పరిశుద్ధుడు అంటే నువ్వు డౌట్ చేస్తున్నావు, ఆత్మ అంటే నువ్వు డౌట్ చేయలేదా?
పరిశుద్ధ ఆత్మ అనేది దేవుడు అనేది చూపించు బైబిల్ నుంచి రెఫరెన్స్ నాకు.
ఓ అలాగా, అలాగా అర్థం చేసావా?
ఆ పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా దేవుడు అని క్లియర్ గా నేను చూపిస్తా బైబిల్ నుంచి నీకు కావాలంటే.
అంటే ఆత్మ దేవుడు కాదా?
నా పేరు ఆత్మారావు, మళ్ళీ నేను దేవుణ్ణి అయిపోతానా?
నువ్వు పేరు పెట్టుకున్నావు అన్నా, కానీ నువ్వు ఆత్మలో తిరగలేవు కదా, నా శరీరంలో తిరుగుతున్నావు.
అవును, నేను నా పేరు ఆత్మారావు అయ్యా. ఇప్పుడు నా పేరు ఆత్మారావు, మరి నేను ఇప్పుడు దేవుణ్ణే మనిషినే?
నువ్వు చెప్తున్నావు ఏంటంటే ఆత్మ లేదు అంటున్నావు.
అవును, ఆత్మ లేదు అసలు. పరిశుద్ధ ఆత్మ అనేది ఆత్మ అంటే ఇక దేవుడు అయిపోతాడు ఆత్మ అంటే.
ఆత్మే కదా అన్న దేవుడు, వారికి శరీరం లేదు కదా, ఆత్మరూపం ఉన్నారు కదా వాళ్ళు.
కాదు, ఆ దయ్యం కూడా ఆత్మరూపంలో ఉంటుంది. మరి దయ్యాన్ని కూడా దేవుడు అంగీకరిస్తావా?
అంటే యేసు ఏ ఏ ఆత్మతో అది సృష్టి అయ్యాడు? ఆ ఆత్మ ఎక్కడ ఆత్మ ఎవరిది?
ఏందా బాబు నువ్వు మాట్లాడే భాష నాకేం అర్థం కావట్లేదు.
ఆత్మ ఎక్కడ ఎక్కడ నుంచి?
పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్లో లేదు కాబట్టి మేరీ కడుపు చేసింది ఆత్మ ఆత్మ అనే మాట నేను ఒప్పుకోను, ఓకేనా?
అవును, అంటే ఆత్మ మనుషుల అది ఎవరు అని
కాబట్టి ఆమె పతివ్రత ఆమె కాబట్టి ఆమె పతివ్రత కాదు. మళ్ళీ ఏం చేసింది? పరిశుద్ధాత్మతో ఒక పిల్లోడిని కానీ మళ్ళీ యోసేపుతోటి వాళ్ళ ఆయన వాళ్ళ భర్తతోటి మళ్ళీ నలుగురు పిల్లల్ని కన్నది. ఆ పతివ్రత ఇద్దరు టచ్ చేసి ఇద్దరు వల్ల గర్భవతి పొందిన పతివ్రత కాదు.
అంటే అది అలాగా అమ్మాయి అక్కడ వివాహాలకు
అది కాకుండా ఒక స్త్రీ గర్భం ఒక స్త్రీ గర్భం ధరించాలంటే భర్త యొక్క పర్మిషన్ కంపల్సరీగా తీసుకోవాలి అవతలోడు.
ఎవరెవరు చెప్తారన్న అది దేవుడు.
పరిశుద్ధాత్మ అనేవాడు యేసు పర్మిషన్ తీసుకోకుండా మేరీ గర్భం చేశాడు. ఇది చాలా పెద్ద తప్పు, నేరం ఇది.
అవునా?
ఆ మరి నేరం కదా, భర్త పర్మిషన్ తీసుకోకుండా కడుపు చేయడం అనేది నేరం కదా. భర్తను అడగాలి కదా, ఏమయ్యా ఏమయ్యా నీ భార్యకి నేను కడుపు చేస్తాను అని.
అది అన్నా అన్న నువ్వు ఒకటి అది రాంగ్ చెప్తున్నావు.
ఇదిగో ఆ
ఏంటంటే అది మనుషులు కాదు, అది దేవుడే.
దేవుడికి అధికారం ఏడుందా? ఇప్పుడు దేవుడు వచ్చి దేవుడు వచ్చి మీ ఆవిడకో మీ అమ్మకో కడుపు చేస్తారని నువ్వు ఒప్పుకుంటావా?
పరిశుద్ధాత్మ అంటే అది దేవుడే. అది యేసు వెళ్ళినప్పుడు వాడు చెప్పాడు కదా, నా పేరుతో ఒక ఆత్మ పంపిస్తాను నా పేరు కానీ
నేను అడిగిందని చెప్పు. మీ ఇంట్లో ఆడవాళ్ళకి మీ ఇంట్లో ఆడవాళ్ళకి మీ ఇంట్లో ఆడవాళ్ళకి దేవుడు వచ్చి కడుపు చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? రేపొద్దున మీ చెల్లో మీ అక్కో అంటది నేను దేవుడి వల్ల కడుపు పొందానంటే నువ్వు ఒప్పుకుంటావా?
అది అన్నా అది మన అన్నా ఉండు చెప్తున్నాను.
చెప్పు తీసుకొని కొడతావా?
ఏంటంటే మనిషికి రక్షించడానికి దేవుడే ఆత్మరూపి వచ్చాడు, తెలుసు కదా
ఎవడు ఎక్కడుంది ఆత్మరూపం? మనిషి దేవుని రక్షించిన ఆత్మరూపం ఎందుకే?
అన్న. నువ్వు చెప్పినా కదా అన్న, నువ్వు పరిశుద్ధ ఆత్మ రూపిగా అది వచ్చాడు మరియం దగ్గర కడుపుకి.
శరీరధారిగా రాకూడదా? ఎవడు చెప్పాడు నీకు?
అది బైబుల్ రాసింది చూడు, పవిత్ర ఆత్మగా గర్భవతి అయిందని
ఎక్కడుందో చూపించు. పవిత్ర ఆత్మ అంటే చూపించు నాకు. పవిత్ర ఆత్మ అని. పరిశుద్ధాత్మ వేరు, పవిత్ర ఆత్మ వేరు.
అన్న. అది ఏ ఏ భాషలు చెప్తారు తెలుసా? పవిత్ర ఆత్మ అంటే ఓడియా భాషలు చెప్తారు, అది ఓడియా భాషలో.
నువ్వు కాదు తమ్ముడు, నువ్వు బైబిల్ చదువుకొని శుభ్రంగా రేపు పొద్దున కాల్ చేయి, సరేనా? రాత్రి పది అయిపోయింది, రేపు మాట్లాడుకుందాం.
అన్న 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 ఏంటంటే పరిశుద్ధ ఆత్మ అంటే తెలుగులో చెప్తారు, పవిత్ర ఆత్మ అంటే ఓడియాలో చెప్తారు అన్న.
నువ్వు ఎంత క్రిస్టియనా నువ్వు తమ్ముడు? క్రిస్టియనా నువ్వు? తమ్ముడు నువ్వు క్రిస్టియనా?
క్రిస్టియన్ కాదు కానీ నేను ఏ దేవుళ్ళు నమ్ముకోవాలా అని నేను కన్ఫ్యూజన్ ఉన్నాను. నువ్వు అన్నీ చెప్పాలి అంటే నేను వింటున్నాను.
నువ్వు ఒక పని చేయి, నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరినీ చంపిదెంగి ఏసయ్యని నమ్ముకో, నీ పాపాలన్నీ పోతాయి,
అవునా?
ఆస్తి మొత్తం నీకే వస్తుంది. ఇంకా
సరే అన్న, పరలోకం కూడా నాకేం అవుతుంది అన్న?
ఓ పరలోకం పో శుభ్రంగా, మీ ఇంట్లో వాళ్ళందరినీ చంపిదెంగి పరలోకం పోయి శుభ్రంగా ఏసయ్యని నమ్ముకు పరలోకం పో, హాయిగా దిండు దుప్పటిచ్చి ఇక నీకు ఇక నువ్వు ఏసయ్య ఉన్నంత కాలం నువ్వు ఉంటావు పో. నువ్వు ఎన్ని పాపాలు చేసినా ఏసయ్యని నమ్ముకుంటే నీ పాపాలన్నీ పోతాయి.
అన్న అన్న పాపం చేయని వారు పరలోకం వెళ్ళరు అన్న, నువ్వు తెలుసు కదా అన్న, పాపం వారు పరలోకం వెళ్ళరు అని.
ఏంటది పాపం?
పాపం చేసిన వాడు పరలోకం వెళ్ళాడు.
ఏసై నమ్ముకుంటే వెళ్తాడు.
ఎలా అన్నా?
మే ఏసై ఎదురు మేరీని రేప్ చేసిన, ఉండు ఒక నిమిషం నన్ను చెప్పేది నువ్వు.
బైబుల్ రాసిందా యేసు నమ్మితే వెళ్ళిపోతారని?
ఒకవేళ యేసు తల్లిని మేరీని రేప్ చేసినా సరే ఏసై ఎదురుగా ఏసై దగ్గరికి వెళ్ళి ఏసై ఏసయ్య నేను మేరీని రేప్ చేసి నా పాపాలు క్షమించు అంటే తప్పకుండా క్షమించి పరలోకం తీసుకెళ్తాడు.
అవునా? అది ఒక్కసారి, అది ఒక్కసారి అన్న, అది రెండుసారి అది అది అలా చేయడు, రెండుసారి ఖచ్చితంగా శిక్ష పడతాడు.
ఆ అవును. ఇప్పుడు ఒక హిందువు ఎన్ని తప్పు ఒక హిందువుగా ఉండి ఎన్ని తప్పులు చేసినా ఏసైని నమ్ముకుంటే ఆ తప్పులన్నీ క్షమించబడతాయి.
అవునా అన్న? సరే, నేను ఒకటి అడుగుతున్నాను, నువ్వు పరలోకం వెళ్తావా అన్న?
ఆ నువ్వు అందుకే నువ్వు మేరీని రేప్ చేసినా సరే ఏసై క్షమించి నిన్ను పరలోకం తీసుకెళ్తాడు. ఎంతకంటే ఏ దేవుడు మంచోడు ఉంటాడు చెప్పు? ఎన్ని తప్పులు చేసినా ఏసయ్య అంటే మొత్తం తప్పులు పోతాయి, పరలోకం వెళ్ళిపోతావు.
అన్న అన్న తప్పు చేసిన వాడికి పరలోకం తీసుకెళ్లేవాడు దేవుడు కాదు
ఎవరు చెప్పాడు నీకు? నువ్వు ఏసై నమ్మలేదు అట్లయితే?
అన్నా. ఏదో నువ్వు నా తమ్ముడిగా చెప్తున్నావు కదా, నాకు తమ్ముడు.
కాదు, ఏసై నమ్మావు నమ్మలేదా నువ్వు?
అవునన్నా, అది
ఏసై నమ్మావు నమ్మలేదా?
తప్పు చేసిన వాడికి పరలోకం లేదు. అది నువ్వు నా తమ్ముడిగా మాట్లాడుతున్నావు కదా,
పరలోకం లేదా?
తప్పు చేసిన వాడికి పరలోకం లేదు.
మరి ఆయన పాపులను క్షమించవచ్చింది, పాపులను పిలవచ్చింది, నీతివంతులను పిలవ రాలేదని చెప్పాడు.
బైబిల్లో ఎక్కడ ఉందన్న పాప పాపం చేసిన వాడి పరలోకం అని ఒకసారి చూపించన్న బైబిల్లో పాపం చేసిన వాడి పరలోకం అని.
కాదు తమ్ముడు, పాపులను పిలవచ్చింది, నీతివంతులను పిలవ రాలేదని చెప్పాడు. పాపుల కోసమే వచ్చానని చెప్పాడు.
అవును, అది మనుషుల గురించి రక్తం ఇచ్చాడు కదా అన్న,
ఆ నేను అందుకే నేను ఇంతకుముందు ఏ పాపం చేయలేదు తమ్ముడు. ఇప్పుడు రేపు పొద్దున ఎల్లుండో పాపం చేసి ఏసైని నమ్ముకుంటా, నా పాపం పోయింది కదా.
అది నువ్వెందుకన్నా నమ్మలేకపోతున్నావు అత్తే?
అది నిన్ను చంపిన తర్వాత ఏసైని నమ్ముతాను, అప్పుడు నేను పరలోకం వెళ్తాను. నిన్ను చంపేసి
అవునా? చచ్చిపోయినప్పుడు
ఆ నిన్ను చంపేసి ఏసై నమ్ముకుంటా, ఏసై వేసేసాను అని చెప్పి పరలోకం వెళ్ళిపోతా శుభ్రంగా.
అన్నా అది ఏంటంటే
తమ్ముడు ఇంకా ఫోన్ పెట్టే తమ్ముడు, రేపు మాట్లాడదాంలే, నాకు నిద్ర వస్తుంది.
అన్న వద్దు అన్న, ఇప్పుడే నిద్ర అన్న.
నిద్ర వస్తుంది, పెట్టే తమ్ముడు.